నమస్తే, welcome to VS99 news. Keesara 113వ జ్ఞానమాల కార్యక్రమాన్ని కీసర మండలం అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో మార్చి 24, 2024 ఆదివారం నాడు ఉదయం 9 గంటలకు 113వ వారం జ్ఞానమాల కార్యక్రమం అధ్యక్షుడు కొమ్ము సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తుడుం శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. 113వ వారం జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గోధుమకుంట గ్రామ పెద్దలు, తిమ్మైపల్లి గ్రామ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు చీర యాదగిరి గారు పాల్గొన్నారు. ముఖ్య అతిథి చీర యాదగిరి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో కీసర మండల అంబేద్కర్ సంఘ ఉపాధ్యక్షులు బక్కని కుమార్, కీసర మండల vice MPP Jallalpuram Sattireddy, Bogaram MPTC Singireddy Venkatareddy, BSP Medchal assembly అధ్యక్షుడు బోడా జంగన్న, మండల మాజీ అధ్యక్షుడు మెరుగు రవీందర్, బోడా శ్రీనివాస్, మేడ్చల్ నియోజకవర్గ జర్నలిస్ట్ యూనియన్ ప్రధాన కార్యదర్శి కర్రె గణేష్, కీసర గ్రామ బీజేపీ అధ్యక్షులు బండారు శ్రీనివాస్ రెడ్డి, పండుగ రాజలింగం, ఉపాధ్యాయులు భిక్షపతి, బాలకృష్ణ, వెంకన్న, శ్రీనివాస్, చిరంగిని ఆనంద్, కీసర మండలం అంబేద్కర్ సంఘం కోశాధికారి శ్యామ్ కుమార్, సంయుక్త కార్యదర్శులు మురుగు నవీన్, కంచెమీది సంతోష్, బత్తుల ఆంజనేయులు, గంగి సుధాకర్, మండల నాయకులు తుడుము ఆగమయ్య, తుడుము రాజేష్, తుడుము బాలకృష్ణ, పూంద్రు పవన్ కుమారులు పాల్గొన్నారు.
జ్ఞానమాల 113వ రోజు, 113వ వారం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి కొమ్ము సుదర్శన్ గారికి మరియు అట్లే ఆ కమిటీలో ఉన్నటువంటి నాయకులందరికీ మరియు ముఖ్యంగా ఈనాడు ఉపాధ్యాయులను ఆహ్వానించినందుకు సంఘానికి నా పేరు పేరున ధన్యవాదాలు. ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి అట్టడుగు వర్గాల కోసం, విద్య లేని వారి కోసం, సమాజంలో గౌరవం కోసం ఆనాడు ఏ విధంగా అయితే పోరాటం చేశారో అదే స్ఫూర్తిని తీసుకొని ఈనాడు కూడా ఆ పోరాటం చేస్తేనే సమాజంలో మనకు దక్కాల్సిన గౌరవం దక్కుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా మనవి చేస్తూ ఉన్నాను. పోరాటం చేయలేకపోతే మనము సాధించుకునేది ఏది కూడా ఉండదు. ప్రతిదానికి మూలం ఏదో సంఘం ఉండాలి, నలుగురు కలిసికట్టుగా ఉండాలి, 10 మందిని ప్రశ్నించే గొంతు ఉండాలి. ఆ గొంతు ఉన్నప్పుడే సమాజంలో ఏదైనా నిలదీస్తాం, ఏదైనా అడగగలుగుతాం, ఏదైనా సాధించుకోగలుగుతాం. అది లేనప్పుడు మనల్ని ఎక్కడ అణిచివేయాలనో అక్కడ అణిచివేస్తూ మరి ఆర్థికంగా బలపడ్డ వారే ఆ సమాజంలో గౌరవం దక్కించుకుంటారు. కాబట్టి మన సంఘం అనేది కంపల్సరీ అవసరం. ఆ సంఘానికి మీరు అధ్యక్షత వహిస్తూ ఆ సంఘాన్ని ఇంకా కూడా మున్ముందు తీసుకుపోయి ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
కార్యక్రమం ఈ పెద్దలందరికీ శుభాభివందనాలు. ముఖ్యంగా అంబేద్కర్ గురించి మేము అయితే ఏప్రిల్ 14 అయితే ఖచ్చితంగా అంటే జ్ఞానమాలు ఉన్నా లేకపోయినా ప్రతి సంవత్సరం ఈసీఎల్లో కానీ ఇక్కడ కానీ అంటే మీ పెద్దల సమక్షంలో కాకుండా మా ఉపాధ్యాయుల తరఫున ప్రతి సంవత్సరం అయితే పాల్గొంటున్నాము. అది మా బాధ్యతగా ఫీల్ అయినాం. ఎందుకంటే మాకు ఉద్యోగం వచ్చిందే ఈ రిజర్వేషన్ ప్రకారంగా.
పూర్వకాలంలో అయితే అప్పుడు మరి ఉద్యోగాలు ఉన్న అంటే బాగున్న వాళ్ళే చదివేది. మాకు ఉద్యోగాలు వచ్చినాయంటే 100% ఆయన వల్లనే. నా ఉద్యోగం ఎస్పెషల్లీ చెప్పుకున్నా. ఆ రిజర్వేషన్ లేకపోతే ఉద్యోగం అనేది నాకు కలనే మిగిలిపోతుండే. బీసీఏలో ఇన్ని జాబ్స్, బీసీబీలో, బీసీడీలో ఈ రకంగా మనం అంబేద్కర్ వాళ్ళనే సాధ్యమైంది అనుకుంటున్నాము. మరి ఆయన ఇచ్చినందుకు ఉద్యోగాన్ని మేము ఇప్పటికైనా మా పరిధిలో ఉన్నంత వరకు, మా పరిధి ఎంతవరకు పాఠశాలలో పిల్లలకు బోధించడం. నేను ఇప్పుడు ఈ కీసర్లో 12 సంవత్సరాలుగా చెప్తున్నా. అంతకుముందు కూడా 5 సంవత్సరాలుగా ఉపాధ్యాయంగా ప్రైవేట్గా చెప్తున్నా. పేద పిల్లలకే చెప్తున్నాము. అప్పుడైనా పేద పిల్లలకే, ఇప్పటికైనా నా సాయశక్తిలో ఉన్నంత వరకు ఆ ఉన్న సమయంలోనే ఈ బోధిస్తున్నాము. అదేవిధంగా అంతకుముందు మన గణేష్ అన్న కూడా కొంచెం పట్టించుకునేది. ఇప్పుడు మన బాలకృష్ణ అన్న చెప్తుంటే గుర్తుకొచ్చింది. కొంచెం మా పాఠశాలలు అంటే శ్రీనివాసరెడ్డి అన్న కూడా చాలా కృషి చేసిండు. బాత్రూమ్ లేకపోయినా డోర్లు ఇప్పించడము, పిల్లల్ని కొంచెం మన అంటే ఆవాస ప్రాంతం అన్నాడు కానీ మన హెడ్ క్వార్టర్ని పట్టించుకోండి అన్న. అంటే పిల్లలు పేద పిల్లలు వేరే వేరే కాకపోయినా ఒక్కటైతే సభాముఖంగా చెప్తున్నాము, కొంచెం మన పిల్లలు మన సమాజము మన ఊరు ఇది అయిన తర్వాత బయటకు వెళ్దురు. మరి దానికి కొంచెం సహకారం చేయాలని మరి మమ్మల్ని మరి మా యాదగిరి అన్నను పిలిపించినందుకు మేము ఓన్లీ ప్రజాప్రతినిధులే అనుకున్నాం ఇన్ని రోజులు.
అన్నటువంటి అన్నగారు, తర్వాత ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సంఘ సభ్యులు అందరికీ కూడా, నాతోటి ఉపాధ్యాయులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో నాకు 105వ జ్ఞానమాల కార్యక్రమానికి ఆహ్వానం వచ్చింది. అప్పుడు నాతో పాటు నా మిత్రుడు ఇప్పుడు బోడసీన్ కావచ్చు, యాదగిరి సార్, తర్వాత వెంకటేష్ అన్న, ఇట్లా అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాల ద్వారా ఇప్పుడు మన భిక్షప సార్ చెప్పినట్టుగా సమాజంలో మన యొక్క పాత్రతో పాటు మిగతామైన ముఖ్య వ్యక్తులను గుర్తిస్తూ వాళ్ళ గౌరవం ద్వారా ఈ యొక్క విద్య అనేదే ముఖ్యమైనది అనే విషయాన్ని తెలియజేస్తూ విద్య ద్వారా అందరినీ మనము ఏమి ఇచ్చినా సరే అది ఎక్కడైనా సరే మనకు ఉంటుందో ఉండదో, కానీ విద్య అనే ఒక జ్ఞానాన్ని మనము మదిలో మనము వాళ్ళకి అది పెంపొందింపజేస్తే ఖచ్చితంగా ఆ విద్యార్థి రేపు పెద్దగా అయిన తర్వాత తనతో పాటు ఒక 100 మందిలో ఒక 10 మందిలో విద్యావంతులను చైతన్యవంతులను చేస్తాడు. కనుక మా బాధ్యతగా మేము మా గ్రామాల్లో మేము మా యొక్క పాఠశాలలో కూడా ఎలాంటి అంటే ఈ యొక్క ఎక్కువ తక్కువ అనే భేదాలు లేకుండా ఇవి అవన్నీ మా దగ్గర మా పాఠశాలలో కనబడవు. అందరూ కలిసి అందరూ సమానమే అనే విషయాన్ని తెలియజేస్తూ చదువు అనేదే నిన్ను గొప్పగా నిలబెడుతుంది కనుక ఏ ఆస్తి అంతస్తు అనేది నీకు ముఖ్యం కాదు. ఇక్కడ చదువుకున్నప్పుడే నేను 10 మంది తలెత్తి నీకు సల్యూట్ చేస్తారు, గౌరవం ఇస్తారు. ఆ చదువు అనే ద్వారానే నీకు గౌరవం పొందుతున్నావు కనుక ఈ చదువుకొని నీలాంటి వాళ్ళకి సాయం చేయాలనే ఉద్దేశమే మేము మా యొక్క పాఠశాలలో నేర్పిస్తూ ఉంటాము. ఒక గమనికాన్ని కూడా మీకు చెప్పిన ఇంతకుముందు, ఇప్పుడు కూడా మళ్ళీసారి ప్రస్తావిస్తున్నా, ఏమనుకోవద్దు అన్నగారు, మన మండల స్థాయిలో ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవడం చాలా మంచిది. దీని ద్వారా వ్యక్తులను గుర్తించడం ఇంకా మంచిది. అయితే దీంట్లో మన పాఠశాలలు, మన ప్రాంతాల్లో ఉన్న పాఠశాలలు ముఖ్యంగా మిగతా పాఠశాలతో పోల్చుకుంటే అక్కడ పిల్లలకు సరైన న్యాయం అందే విధంగా మనం కొంచెం తోడ్పాటు అందిస్తే మిగతా వాళ్ళు కూడా ఎవరైనా వచ్చి సహాయ సహకారాలు అందిస్తారు. సో అక్కడ మనము ఎలాంటి అంటే పిల్లలకి అన్ని గవర్నమెంటే చేయాలంటే చేయలేరు. ఏదో ఒక రకంగా మన చేతనైన విధంగా మన పాఠశాల విద్యకు చదువు, ఇప్పుడు శ్రీనివాస్ చెప్పిండు, చదువుకోలేని గారు ఇబ్బంది ఉంటే అంబేద్కర్ సంఘం ద్వారా వాళ్ళకి సాయం చేద్దామని. ఇది ఒక మంచి ఆలోచన. అంటే మనం ఏది ఇచ్చినా సరే కానీ ముఖ్యంగా చదువుకు కావాల్సిన ఆర్థిక సాయమే ముఖ్యం. చాలా మంది మధ్యలో చదువు ఆపేస్తారు. అంటే ఫీజు కట్టలేక, పుస్తకాలు లేక, తల్లిదండ్రులు ప్రోత్సాహం లేకపోవడము, ఏ మార్గంలో వెళ్తే మనము గొప్పగా అవుతామనే విషయం తెలియక, ఈ గైడెన్స్ అనేది లేకపోవడం వల్ల చాలా మంది వెనకబడతా ఉంటుంటారు. సో
113వ జ్ఞానమాల కార్యక్రమానికి గురువులకు ప్రాధాన్యత ఇచ్చి ముఖ్యంగా సమాజంతో మమేకమై బోధకులే సమాజ చోదకులు అని నిజమైనటువంటి సమాజ నిర్మాణం లోపల సమాజంతో బాగా మమేకమై సమాజాన్ని ప్రభావితం చేసేటువంటి వ్యక్తులు ఉపాధ్యాయులు. అటువంటి ఉపాధ్యాయులలో మా చీర యాదగిరి సారు చాలా నిష్ణాతులు. నాటి తెలంగాణ ఉద్యమం నుంచి నేటి సమాజం లోపల ప్రతి పరివర్తన కోసం తనదైనటువంటి శైలిలో సమాజంలోకి చొచ్చుకుపోగల బుల్లెట్ లాంటి వాడు మా యాదగిరి సార్. అటువంటి వ్యక్తిని గుర్తించి తన బాధ్యతను మరింత గుర్తు పెంచుకునేలా, గుర్తుంచుకునేలా కృషి చేసినటువంటి కీసర మండల అంబేద్కర్ శాఖ వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే సమాజంలో చాలామంది వ్యక్తులు పనిచేస్తుంటారు, కానీ క్రియాశీలకంగా పనిచేసి తన మాటలతోటి సమాజంలో వ్యక్తుల మీద విపరీతమైనటువంటి ప్రభావం చూపే వ్యక్తులు అతి కొద్ది మంది ఉంటారు. అతి కొద్ది మందిని మనం గుర్తించి తీసుకెళ్ళగలిగినట్టయితే నిజంగా అంబేద్కర్ని అందరికీ చేరువ చేసిన వాళ్ళం అవుతాం. ముఖ్యంగా అంబేద్కర్ యొక్క భావజాలాన్ని ఎప్పుడైతే వ్యక్తులకు చేర్చగలుగుతామో అప్పుడు సమాజం సంఘటితం అవుతుంది. అటువంటి సంఘటితం చేయడమే సంఘం యొక్క ప్రధాన ఉద్దేశం. కాబట్టి అటువంటి వ్యక్తుల్ని గుర్తించి మాకు అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా సమాజాన్ని ప్రభావితం చేసే వ్యక్తులు ఏ మూలకున్నా, ఏ రంగంలో ఉన్నా, ఏ క్షేత్రంలో పనిచేస్తున్నా అటువంటి వారిని ప్రత్యేక ఆహ్వానితులుగా తీసుకొచ్చి మన భావజాలాన్ని వారికి చేర్చినట్టయితే అంబేద్కర్ ఆశయం ముందు సమసమాజ నిర్మాణంలో అందరికీ చేరువ చేయడం, తర్వాత మా బాధ్యతగా విద్య యొక్క ప్రాధాన్యతను అందరికీ చేర్చేందుకు కృషి చేస్తామని మనస్ఫూర్తిగా మీ అందరి సమక్షంలో మాటిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఉన్నటువంటి అన్నదమ్ములందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము.
ఈ కార్యక్రమం అనేది చాలా మంచి కార్యక్రమం. ఈ అంబేద్కర్ అనేది బడుగు బలహీన వర్గాలకే కాకుండా ఇతర వర్గాలను కూడా దగ్గరికి తీసే కార్యక్రమంగా నాకు మీ కార్యక్రమాలను చూస్తుంటే, ఫేస్బుక్లలో, వాట్సాప్లలో చూస్తుంటే నాకు అర్థమవుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇలాగే కొనసాగిస్తూ వివిధ రంగాలలో కృషి చేసినటువంటి అన్ని వర్గాల మేధావులను ఇక్కడికి తీసుకురాగలిగితే చాలా సంతోషంగా ఉంటుంది. వారు కూడా ఈ భావాలనేటివి కూడా అందరికీ తెలియజేయగలుగుతారు. మేము ఎట్లాగో ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాం కాబట్టి అనుక్షణం మేము పేద విద్యార్థులను ఏ విధంగా బాగు చేయాలి, అంబేద్కర్ గారు చదువుకుంటేనే ప్రగతి, అభివృద్ధి అని ఎలా నమ్మిండో మేము కూడా పిల్లలను ఏ విధంగా అభివృద్ధి చేయాలి ఆ ఉద్దేశంతో శాయశక్తుల కృషి చేస్తూ అనుదినం పిల్లల అభివృద్ధి కోసమే పాటుపడుతూ ఉంటాం. కాబట్టి మిగతా వారిని కూడా, వర్గాలను కూడా మన అంబేద్కర్ ఆశయాలకు దగ్గర చేస్తూ, అంబేద్కర్ అనేవాడు ఓన్లీ బడుగు బలహీన వర్గాలకే కాకుండా ఈ ప్రజలందరికీ సంబంధించిన వాడు. కాబట్టి మనం ఆ విధంగా అడుగులేస్తూ అందరినీ కలుపుకుంటూ మనం ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం
అటువంటి అంబేద్కర్ సంఘం అధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులు, అందరికీ దిక్సూచి మార్గదర్శి కొమ్ము సుదర్శన గారు మరియు ప్రధాన కార్యదర్శి, ప్రతినిత్యం జ్ఞానమాల కార్యక్రమం ప్రారంభించినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా జ్ఞానమాల కార్యక్రమంలో నిరంతరం పనిచేస్తూ పాలు పంచుకుంటున్నటువంటి ఆత్మీయ సోదరుడు మండల ప్రధాన కార్యదర్శి తుడుం శ్రీనివాస్జీ గారు, మరి అదేవిధంగా ఈరోజు ఎక్కడ చూసినా కూడా వాట్సాప్లో కూడా ప్రశ్నించే గొంతుగా నేనున్నానంటూ ప్రశ్నించే తత్వాన్ని ప్రజలకు అందిస్తున్నటువంటి మన ఉపాధ్యక్షులు బక్కాని కుమారన్న గారు మరియు నా ఆత్మీయ మిత్రుడు, మరి ప్రతి రంగాల్లో మనందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ మరి సమాజంలో నాలుగు గోడల మధ్యనే కాదు ఈ ప్రపంచానికి అందించాలని ఒక దిక్సూచి ధర తన కులం ద్వారా ఈ ప్రజానికి అందిస్తున్నటువంటి నా ఆత్మీయ మిత్రుడు కర్రే గణేష్ గారు, మరియు అతను ఉన్నత స్థాయిలో ఉంటూ మరి ఈరోజు జనరల్ సెక్రటరీగా జిల్లా స్థాయిలో బాధ్యతలు చేసినటువంటి ఆత్మీయ మిత్రుడు.
మరి అదేవిధంగా ఈ అంబేద్కర్ విగ్రహాన్ని ఈ నిలువెత్తున ఉంది అంటే ఆయన నీడగా ఉన్నటువంటి మనమందరికీ ఎంతో మంది కష్టించి కష్టించి పనిచేసినటువంటి మరి మల్లేష్ అన్న గారు కానీ, బావగారు కానీ, మరి ఆత్మీయ సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఆనాడు అంబేద్కర్ చాలా కష్టపడ్డాడు, చదివాడు, ఉన్నత స్థాయిలో ఉన్నాడు అని మనం చూడలేము, కానీ చరిత్ర ద్వారా తెలుసుకుంటున్నాం. చాలా గొప్పమైన సంతోషమైన వార్త. కానీ ఈ రోజు మనం ముఖ్య అతిథిగా పిలిచినటువంటి యాదగిరి గారి యొక్క కష్టాలు కూడా నేను ఒక్కసారి చిన్నగా వివరిస్తాను. ఎందుకంటే చిన్నప్పుడు చదువుకుంటున్న వయసులో మరి ఆయన కష్టం మామూలుగా లేదు. ఎందుకంటే పొలంలో అమ్మా నాన్నకు వ్యవసాయం చేస్తుంటే ఆ వ్యవసాయం చేస్తున్నటువంటి తల్లిదండ్రులకు పొద్దున్నే లేచి వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉంటే వారికి సహాయాలు అందించినటువంటి ఘనత యాదగిరి గారిది. అతను కష్టపడి ఆ వ్యవసాయం చేసి స్కూల్ టైం అవుతుంది అనగానే మళ్ళీ ఇంటికి వచ్చి స్నానం చేసి పరిగెత్తుకుంటూ వచ్చి స్కూల్కి ఒక్కరోజు కూడా డుమ్మా కొట్టకుండా స్కూల్లో చదివినటువంటి విద్యార్థి. మరి అలాంటి కష్టపడి కష్టపడి ఈ రోజు ఒక ఉన్నత స్థాయిలో, ఉన్నత స్థాయిలో అంటే ఏదో కలెక్టర్ ఏదో ఏదో కాదు, 100 మందికి ఆదర్శంగా తీర్చిదిద్ది ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ని మనం ఈ రోజు ఏ విధంగా నిలబెట్టాడో, మరి ఈ రోజు మనం అందరం కూడా యాదగిరి గారిని ఉపాధ్యాయ వృత్తిలో గుర్తించి ఈ రోజు ఇక్కడ నిలబెడుతున్నటువంటి ఘనత మనందరికీ ఉన్నది. మరి ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులందరి గురించి చెప్తాను. అందరూ కూడా కష్టపడ్డ వ్యక్తులే, ఎవరు కూడా కోటీశ్వర తల్లిదండ్రుల యొక్క కోటీశ్వరులు కారు. మరి బాలకృష్ణ సారే కానీ, వెంకటేష్ సారే కానీ, శ్రీనివాస్ కానీ, వీళ్ళందరూ కూడా కష్టపడి, భిక్షపతి సారే కానీ కష్టపడి తన కాళ్ళపై తన సొంత చెమటను తీసి ఒక ఉపాధ్యాయ వృత్తిని సాధించినటువంటి ఘనత ఈ ఉపాధ్యాయ వృత్తులకు ఉన్నందుకు, వీళ్ళందరినీ గుర్తించినందుకు నిజంగా అంబేద్కర్ సంఘం వారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంబేద్కర్ సంఘం అధ్యక్షులారా, ప్రధాన కార్యదర్శులారా, మరి వీరందరికీ కమిటీ అంబేద్కర్ యొక్క నీడకు అంకితం చేసినప్పుడే మీ గుండెల్లో నిజమైన అంబేద్కర్ కు నివాళులర్పిస్తున్నట్టుగా నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. కాబట్టి ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు మరి ఈ యాదగిరి గారు ఒక ఇప్పుడే చెప్పాడు, ఒక బుల్లెట్ లాగా మొత్తం జిల్లా స్థాయిలో మండల స్థాయిలో వెళ్తున్నా అంటే కారణం తనలో ఉన్నటువంటి టాలెంట్, మన అందరి యొక్క శక్తి. మరి ఏదైనా సమస్య వస్తే ఎవరిని చేస్తే వారి యొక్క మార్గదర్శకం ఉంటుందని తెలుసుకుంటూ మండల స్థాయిలో ఏ కార్యక్రమం మనం ఏదైనా విద్యా విషయంలో కూడా ఈరోజు యాదగిరి ఒక మారుమూల గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తి, కానీ ఈరోజు జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో కూడా చీర యాదగిరి అంటే ఒక బుల్లెట్ లాగా చొచ్చుకపోయి ఏ సమస్యనైనా పరిష్కరించేటటువంటి మార్గదర్శి విద్యార్థి రంగంలో మనందరికీ ఆదర్శంగా నిలుస్తున్నందుకు ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ.